Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి ముప్పై రెండో భాగాన్ని వినేద్దాం. ఏం చేస్తావు అంటూ ఆమె జబ్బ మీద చెయ్యి వేసి, మాట్లాడతాను, అసలు నీ పెళ్ళి ఆపను, ఏం చేస్తావు అన్నాడు. ఆ మాటకి ఆద్యాకి కోపం పీక్స్కి వెళ్ళి అదరుని మరింత దగ్గరగా లాక్కొని, నిన్ను చంపి నేను చస్తాను అన్నది. నువ్వెందుకు చస్తావు, అసలు నన్నెందుకు చంపేస్తావు అన్నాడు. మరి ఎందుకు గుడిలో నాకు కుంకుమ పెట్టావు చెప్పు, మెడలో ఈ చైన్ ఎందుకు వేశావు అన్నది. ఎందుకు వేశానో నీకు తెలీదా? మరి అలాంటప్పుడు ఆర్కే బావతో నా పెళ్లి గురించి ఎందుకు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు? నేను మా అన్నయ్య పెళ్లి గురించి సపోర్ట్ చేసి మాట్లాడితే నీకెందుకే కోపం వస్తుంది అంటూ ఆమెని దగ్గరకు లాక్కొని, చెప్పు ఎందుకు వస్తుంది కోపం అన్నాడు. మరి రాదా, నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు కదా, మరి నాకు కోపం రాక ఇంకేం వస్తుంది? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా తెలీదా అంటూ కళ్ళెర్ర చేసింది. ఆమె మెడ దగ్గర చేయి వేసి మెల్లగా ఎప్పటినుంచి అన్నాడు. ఆద్య కోపంగానే బుసలు కొడుతుంది కానీ ఏమీ మాట్లాడలేదు. చెప్పు ఎప్పటినుంచి? మౌనంగా ఉంది. మాట్లాడు బుజ్జి మాట్లాడు, ఎప్పటి నుంచి నన్ను లవ్ చేస్తున్నావు? ఆద్య అలానే చూసి ఏమో నాకు తెలీదు అన్నది. మరి ఎలా నన్ను ఇష్టపడ్డావు? తెలీదు. తెలీదు అన్నావంటే రోడ్డు మీదకి విసిరి పడేస్తా, చెప్పు ఎప్పటి నుంచి నా మీద నీకు లవ్వు? ఆద్య అదర్వు కళ్ళలోకి చూసి, ఏమో నాకు తెలియదు కానీ ఒక్కటి చెప్తా, నువ్వు కావాలి, నువ్వు మొత్తం అంతా నాకు కావాలి, నీతోనే నా పెళ్లి జరగాలి, అంతేకాదు నువ్వు నన్ను కాదని మరొకరిని చేసుకున్నా. హా చేసుకున్నా, నిన్ను చేసుకున్న దాన్ని చంపేస్తాను అంటూ హగ్ చేసుకుంది. అదరు నవ్వుకుని, పిల్ల నీ టచ్ అస్సలు సూపరే, అసలు ఇంకా నీ మాటలు అబ్బో పిల్లాన్ని పడేసావు కదా, మాటలు లేవు, ముహూర్తాలు పెట్టేయాలి, లేదంటే ఈ అదరు ఇంకా రెచ్చిపోతాడు అంటూ ఆమె ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకుని, నన్ను పెళ్లి చేసుకుంటావా? నాలో ఏముందని నన్ను ప్రేమిస్తున్నావు? నీ యాటిట్యూడ్ ఉంది చూసావు, అది చాలు ఏ అమ్మాయినా నీకు ఫ్లాట్ అవ్వడానికి. అంటే నా యాటిట్యూడ్ నచ్చిందా? నువ్వు కూడా నచ్చావా అబ్బాయి? అబ్బాయి నచ్చకుండా ఎలా ఉంటాడు, నచ్చే తీరుతాడు, ఫేస్ కట్ అలాంటిది మరి. లవ్ you idiot అంటూ ఆమె నుదుటిన ప్రేమగా ముద్దిచ్చి తన్ని గుండెలకి హత్తుకుని, చాలా ధైర్యం వచ్చేసింది నీకు, ప్రపోజ్ చేసేసావు అన్నాడు. ఆద్య నవ్వి అదరికి దూరం జరిగి సిగ్గుతో తలని దించుకుంది. అబ్బబ్బా ఏమున్నావే సిగ్గుపడితే, పిల్ల నీ అందం అంతా మూట కట్టి నాకిచ్చేయే, భద్రంగా దాచుకుంటాను. ఆద్య ఏం మాట్లాడకూడదు మాట్లాడకుండా కోపం తగ్గటం వలన తను ఏం మాట్లాడిందో గుర్తుకు రాగానే సిగ్గుతో తలదించుకుని మౌనంగా ఉంది. ఇప్పటి వరకు చిందులు తొక్కి అంతలోని సిగ్గుపడుతున్నావు, అబ్బో పిల్ల అదిరిందిగా అంటూ కార్ స్టార్ట్ చేశాడు. ఈవినింగ్ తన డ్యూటీ అయిపోవడంతో భాను సంతోషంగా ఫ్లాట్కి వచ్చింది. సౌమ్యకి నైట్ డ్యూటీ ఉండడంతో హాస్పిటల్లోనే ఉంది. అయ్యగారు పొద్దుటి నుంచి ఫోన్ చేయలేదు, ఏం చేస్తున్నారో అనుకుని రిషికి కాల్ చేసింది. ఫ్రెష్ అవి అప్పుడే బయటకు వచ్చాడు ఆర్కే. స్క్రీన్ మీద బూరెల్లాంటి బుగ్గలతో ఉన్న భాను పిక్ చూడగానే హెయిర్ హెయిర్ టవల్తో తుడుచుకుంటూ, ఏంటి బాగా మిస్ అవుతున్నావా అన్నాడు. మరి అవ్వరా, నీకు నువ్వే ముద్దులు పెట్టేసి అలా నన్ను గాలికి వదిలేస్తే ఈ రౌడీ మనసు ఏమైపోవాలి?
అవునా? I miss you R K, ఎప్పుడు వస్తావు? నెల రోజుల వరకు రాను రౌడీ, ఇక్కడ నాకు చాలా వర్క్ ఉంది అన్నాడు. ఆర్కే నిజమే, జస్ట్ పదిహేను రోజులు అని ఇప్పుడు ఇప్పుడేంటి నెల అంటున్నావు? చెప్పాను కదా వర్క్ అని. ఎలా ఉంది అమ్మ? అత్తయ్య బాగానే ఉంది. తిన్నావా అన్నాడు. మౌనంగా ఉంది. నీకోసమైనా తొందరగా వచ్చేస్తాను, కాస్త మాట్లాడే, ఇప్పుడెందుకు అంత కోపం? నీకు అనవసరంగా ఫోన్ చేశాను, ప్రేమగా కాసేపు మాట్లాడదామని అనుకుంటే వెంటనే గాలి తీసేశావు, నెల రోజుల వరకు రానని. చిన్న పనుంది మరి, అందుకే కదా నెల రోజులు అంటున్నాను. సరే ఉంటాను రౌడీ. ఏమైంది, ఎందుకంత కోపం? ఎంత బిజీ అయితే మాత్రం కనీసం ఫోన్ కూడా చేయవా? ఈరోజు అసలు ఖాళీ లేదే నాకు, లేదంటే చైనా ఏంటి అలా అంటున్నావు? ఓయ్ ఏంటి వాయిస్లో ప్రేమ చాలా వస్తుంది, దగ్గరుంటే ముద్దు కూడా ఇచ్చేదాన్ని. సోఫాలో మటం వేసుకుని చెంప మీద చేయి పెట్టుకుని, రాస్కెల్ మనం పెళ్లి చేసుకుందామా అంది. ఓహో ఏమైంది నీకు, దూరంగా ఉండి నన్ను ఊరిస్తున్నావు? ఊరించడం కాదు, నా ఫీలింగ్ చెప్తున్నాను అంది. ఏంటి నేను దూరంగా ఉన్నప్పుడే నీకు నా మీద ఫీలింగ్స్ గుర్తొస్తున్నాయా? కాదు మరి అంటూ షర్టు వేసుకుని గార్డెన్ వైపుకి వచ్చి, ఏంటి రౌడీ ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉన్నావు? ఓయ్ రౌడీ ఉన్నావా? మరి మాట్లాడవేంటి? నీ మాటలు వింటున్నాను. ఆర్కే వాయిస్లో ఆ బేస్, చూపుల్లో ఆ చురుకుదనం, మనసుని మాయ చేసే నీ నవ్వు, నన్ను నేను మర్చిపోయేలా చేసే నీ స్పర్శ, హార్ట్ బీట్ అది కొట్టుకోవడం చూస్తే నాకొక్కటే అనిపిస్తుంది, నీ ప్రేమ తట్టుకోవడం చాలా కష్టం. ఎందుకంటే నీ ప్రేమ వెలకట్టలేనిది, కొలవలేనిది. పూల పరిమళాల్ని ఆస్వాదిస్తూ మెడ దగ్గర చేయి వేసుకుని మెల్లగా, అంతిష్టమా నేనంటే అన్నాడు. అవును, ఎంత ఇష్టం అంటే నీకోసం నా ప్రేమను కూడా వదులుకునేంత. పళ్ళు రాలుతాయి ఆ మాట అన్నావంటే. ఏదో సరదాగా అన్నాను అంటూ చాలా ప్రేమగా ఆర్కేతో మాట్లాడుతుంది భాను. ఇటు ఆర్కే కూడా నవ్వుతూ మాట్లాడుతూ చుట్టూ ఉన్న ప్రపంచం మర్చిపోయి, ఇంకెప్పుడు నిన్ను కొట్టనే రౌడీ అన్నాడు. ఎందుకు కొట్టడం, బదులు చంపేస్తావా? నిన్ను ఇలా కాదే, దూరంగా ఉండి బ్రతికిపోయావు, లేదంటేనా? హా, ఏం చేసేవాడివి? నువ్వు ఇలానే ఇంకా మాట్లాడుతూ ఉంటే ఉన్న పలంగా నీ దగ్గరకు వచ్చి నిన్ను ఆ చేసేయగలను. భాను సిగ్గుతో నవ్వుకుని, నేను ఎవరో నీకు తెలుసా అంటూ నవ్వుతూ పైకి లేచి టీవీ రిమోట్ తీసుకుని ఛానల్ మార్చింది. కానీ భాను మాట పెద్దగా పట్టించుకోలేదు ఆర్కే. ఆమెతో ఇంకా మాట్లాడాలని. ఏంటి రౌడీ మంచి మూడ్లో ఉన్నావు ఈరోజు? ఏమో బాబు తెగ గుర్తొచ్చేస్తున్నారు. అవునా, వచ్చేస్తావా నా దగ్గరికి? వచ్చేస్తాను, వచ్చి నన్ను ఎత్తుకుపో అన్నాడు. నిన్ను నేను మొయ్యలేనే అన్నాడు. ఆర్కే అంటూ టీవీ వైపు అలానే చూస్తూ ఉండిపోయింది భాను. ఆర్కే అవార్డు తీసుకుంటున్న సీసీ సీన్ టీవీలో వస్తుంది. బ్లాక్ సూట్లో ఎంతో అందంగా హుందాగా ఉన్నాడు ఆర్కే. భానుకు అసలు ఏం అర్థం కాలేదు. బెస్ట్ యాక్టర్ రిషి కుమార్ అంటూ యాంకర్ ఏదో మాట్లాడుతుంటే రిషి నటించిన సినిమాలో చిన్న చిన్న సీన్స్ అన్నీ రిషి వెనకున్న తెరపై ఒక్కటోటిగా వస్తున్నాయి. ఆర్కే నవ్వుతూ అవార్డు తీసుకుని ఏదో మాట్లాడుతున్నాడు. భాను ఉన్నావా? హలో రౌడీ మాట్లాడవేంటి అన్నాడు.
చేతిలో ఉన్న ఫోన్ అలానే జార విడిచింది భాను. ఫోన్ కట్ అవడంతో ఆర్కే మళ్ళీ భానుకి కాల్ చేశాడు. కానీ భాను ఈ లోకంలో లేదు. టీవీలో ఉన్న రిషినే చూస్తుంది. ఆర్కే హీరో అన్న విషయం భాను మెదడుకి అర్థమయ్యేసరికి మైండ్తో పాటుగా మనిషి కూడా తనలో లేదు. కంట్లో తడి మొదలై అలానే టీవీ వైపే చూస్తుంది. ఎప్పుడొచ్చాడో తెలియదు కానీ రెండు చేతులు కట్టుకుని భాను ఎదురుగా నుంచుని, ఎవరినో లవ్ చేశానన్నావు కదా, పెద్ద హీరోనే బుట్టలో పడేశావు భాను, చరిత్ర తెలుసుకున్నాను, పెద్ద స్టార్ అంట కదా, బాగున్నాడు అంటూ భాను పక్కన కూర్చొని ఆమె వైపే చూస్తాడు దేవాంశ్. భానుకి మాట రావటం లేదు. టీవీ వైపే అలానే చూస్తూ ఉంది. టీవీ చూస్తూ, అవార్డ్ ఫంక్షన్ చూస్తున్నావా? అయినా నీకు హీరోలంటే ఇష్టం ఉండదు కదా, పైగా సినిమాలంటేనే చిరాకు, అలాంటిది ఇతన్ని లవ్ చేశావు. మౌనంగా ఉంది. అయినా ఇంకా రెడీ అవ్వకుండా ఇలా ఉన్నావేంటి, పదా గెస్ట్ హౌస్కి వెళ్దాం. భాను ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉంది. ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. ఆర్కే హీరో అని నాకు తెలీదు, అసలు తెలీదు మనసులో అనుకుని దేవాంశ్ వైపు చూసింది. దేవాంశ్ కంగారుగా, ఒంట్లో బాలేదా, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? భాను దేవాంశ్కి దూరంగా జరిగి, ఎందుకొచ్చావు నువ్వు అన్నది. నీ ఆర్కే అందంగా ఉన్నాడు కదా అన్నాడు. మౌనంగా ఉంది. నీ ఫేస్ నీ కళ్ళు చూస్తుంటేనే ఆర్కే హీరో అని నీకు తెలియదు కదా అని భాను షాక్గా చూసింది. నీ రిషితో మాట్లాడుతూ ఏదో లోకంలోని టీవీ ఆన్ చేసి ఛానల్ మార్చావు. అవార్డు ఫంక్షన్ రావటం చూసి చేతిలో ఉన్న ఫోన్ వదిలేశావు. ఇవన్నీ నేను డోర్ దగ్గర నుండే చూశాను. కానీ నీ కంట్లో నీళ్లు చూసి బాధపడ్డాను. నువ్వెందుకు ఏడుస్తున్నావు? అతను హీరో అనా, లేదంటే నీకు తను హీరో అని చెప్పలేదనా? భాను ఏం మాట్లాడకుండా టీవీ వైపే చూస్తుంది. కాల్ ఎందుకు కట్ అయిందో తెలియక ఆర్కే భానుకి కాల్ చేస్తున్నాడు. కానీ భాను ఫోన్ వైపు చూడడం లేదు. స్క్రీన్ మీద వస్తున్న ఆర్కే ఫోటో చూసి భాను ఫోన్ నీ చేతిలోకి తీసుకున్నాడు దేవాంశ్. మీ ఆర్కే కాలింగ్ లిఫ్ట్ చేయనా? భాను కోపంగా ఫోన్ లాక్కుని, నీ మంచిగా చెప్తున్నాను, దయచేసి దూరంగా ఉండు. ఏమాత్రం నువ్వు ఇక్కడికి వచ్చావని తెలిసినా, నన్ను ఇబ్బంది పెడుతున్నావని తెలిసినా మరుక్షణం నేను భూమి మీద లేకుండా చేస్తాడు ఆర్కే అనుకుంటూ కోపంగా చూసింది. ఏంటి ఆ చూపు? మనలో మనసులో నువ్వు ఎన్ని తిట్టుకుంటున్నావో అన్నీ నాకు వినిపిస్తున్నాయి. హీరో అంటే పడని నీకు ఇప్పుడు మొగుడుగా హీరో కావాల్సి వచ్చాడా? ఎందుకు దేవాంశి ఇలా నన్ను బాధ పెడుతున్నావు అన్నది. మరి నువ్వు నన్ను బాధ పెట్టడం లేదా? నేనేం చేశానని నన్ను బాధ పె నన్ను ఇబ్బంది పెడుతున్నావు? దయచేసి వెళ్ళిపో, నేను ఇక్కడికి ఎక్కడికి రాను అన్నది. రాకపోతే రెండు చేతులు కట్టుకుని చూస్తూ నిలబడతానని అస్సలు అనుకోకు. నేను అనుకున్నది జరిగి తీరాలి. లేకపోతే నాకు జాలి దయ ఇలాంటివి చాలా తక్కువ బాను అంటూ ఆమె చేతిని పట్టుకుని దగ్గర లాక్కుని, కేవలం నీ ఒక్క విషయంలోనే చాలా మంచిగా ఉంటున్నాను. నాలో ప్రశాంతంగా నిద్రపోతున్న రాక్షసుని కదపకు, నీ వంటికి అంత మంచిది కాదు అన్నాడు. నన్ను వదులు అంటుంది. ష్ పొలోమని చిందులు వేయకు, ఇక్కడే నేను ఏదో ఒకటి చేసేయగలను. నేను చెప్పినప్పుడు వినటం నేర్చుకో. నీకు అమ్మ బాబు తమ్ముడు కావాలంటే మూసుకొని గెస్ట్ హౌస్కి రా, లేదంటే నిలువున నీ ఫ్యామిలీ అంతా పాతేస్తాను.
నీకు దండం పెడతాను, నా చెయ్యి వదులు, చాలా నొప్పిగా ఉంది అంది. నాకు అంతే నొప్పిగా ఉంది, నువ్వు ఆర్కేతో మాట్లాడుతుంటే గుండెంతా అలానే నొప్పిగా అయింది. నేను ఎక్కడికి రాను, ప్లీజ్ నన్ను వదులు అంటూ భాను ఏడ్చేసరికి దేవాంశ్ వెంటనే ఆమె చేతిని వదిలి, నువ్వు ఏడిస్తే అస్సలు తట్టుకోలేను, నిన్ను బాధ పెట్టి ఇంటికి తీసుకుని వెళ్ళినా నువ్వు సంతోషంగా ఉండవు, నువ్వు ఎప్పుడు నా కళ్ళ ముందు నవ్వుతూ ఉండాలి. దేవాంశ్ మనసులో ఒకరిని పెట్టుకుని ఏ అమ్మాయి మరో అబ్బాయి చేతిని పట్టుకోదు. నువ్విప్పుడు కొటేషన్ చెప్పకు, ముందు కన్నీరు తుడుచుకొని నాతో మాట్లాడు అంటూ సోఫాలో సెటిల్ అయ్యాడు. ఇతను ఎందుకు నన్ను ఇంత ఇదిగా ప్రేమిస్తున్నాడు? ఆర్కేకి ఈ విషయం తెలిస్తే ఆ థాట్ రాగానే భానుకు ఒళ్ళంతా చెమట పట్టేసింది. కూర్చో భాను, నీ ఇష్టం లేకుండా నిన్ను ఎక్కడికి తీసుకుని వెళ్ళనులే, ముందు కూర్చో. భాను కామ్గా కూర్చొని అతని వైపు చూస్తుంది. నాతో ఇంటికి రావు సరే, నీ ఇష్టాన్ని కాదు అనను, కానీ నేనొక్కటి చెప్తాను విను. నన్ను కాదని నువ్వు మరొకరిని పెళ్లి చేసుకున్నాను, నిన్ను చంపి నేను చేస్తాను. అంతేకాదు నువ్వు ఇప్పుడు ఆర్కేని మర్చిపో, లేదంటే నిజంగానే మీ అమ్మ నాన్నని చంపేస్తాను. చంపడం అయితే ఖాయం. నేను చాలా మంచోన్ని, కేవలం నీ విషయంలో మాత్రమే మంచోన్ని. నా మంచితనాన్ని చేతకానితనంగా తీసుకున్న చివరికి గాయపడేది నువ్వే. భాను ఏడుస్తూ, మా అమ్మా నాన్నని ఏమీ చేయకు, నువ్వు చెప్పినట్లే చేస్తాను అన్నది. గుడ్, అయితే ఏమీ చేయనక్కర్లేదు, ఆర్కేని మర్చిపో. అసలే ఆర్కే హీరో అని తెలిసేసరికి షాక్లో ఉన్న భాను దేవాంశ్ మాటలకి ఆ మైండ్ అంతా బ్లాస్ట్ అయింది. అంత ఆశ్చర్యంగా చూడకు, చెప్పింది చెయ్యి. అలానే నువ్వు ఇంకా ఈ ఫ్లాట్లో ఉండాల్సిన పని లేదు. ఉన్న పలంగా నా కారెక్కు, మన ఊరు వెళ్దాం. నా ఇష్టంతో మీకు ఎవరికి పని లేదా? అందరూ నాతో ఆడుకోవటమేనా అన్నది. క్షమించు, ఈ ఒక్క విషయంలో నిన్ను బాధ పెట్టకుండా ఉండలేను. పిచ్చిగా మాట్లాడుకు దేవాంశ్, నా ప్రేమను వదులుకోను. అయితే ఫ్యామిలీని వదులుకుంటావా? అసలేంటి నువ్వు? నీ ఇష్టానికి నువ్వు ఏది చెప్తే అది చేసేస్తానా? ఆమెకి తెలియటం లేదు తన గొంతు వనకటమే కాకుండా మనసంతా తన ఫ్యామిలీ కోసమే భయపడుతుందని. ఏ అబ్బాయినా నిన్ను కన్నెత్తి చూసినా నిలువన చీరేసే నువ్వు కేవలం మీ అమ్మా నాన్న కోసం నాకు భయపడి మాట్లాడుతుంటే భలే నవ్వొస్తుంది ఆర్కే. ఆర్కేని మర్చిపో అన్నాడు. జరగని పని అంది. బాను అంటూ కోపంగా చూసి ఎదురుగా ఉన్న గ్లాస్ టేబుల్ తన్నాడు. ముక్కలు ముక్కలుగా చెల్లా చెదరైపోయింది. అతని కోపాన్ని చూస్తున్న బాను భయంతో బిగుసుకుపోవడం కాకుండా సోఫాలో అలానే ముడుచుకుపోయింది. దేవాంశ్ కోపం మామూలుగా లేదు, ఫేస్ అంతా ఎర్రగా అయిపోయింది. తన ఎదురుగా ఇప్పుడు ఎవరు వచ్చినా షూట్ చేసి పడేసేలా ఉన్నాడు. లగేజ్ సర్దుకో అన్నాడు. భానుకి ఏం అర్థం కావటం లేదు. లేదు, నాకు ఆర్కే కావాలి, తనని విడిచి నేను అసలు ఉండలేను అనుకుంది. ఆ క్షణం భానుకి ఆర్కే హీరో అన్న విషయం మైండ్కి అసలు తట్టడం లేదు. కేవలం ఆర్కే తన సొత్తు అని మాత్రమే అనిపించింది. ఏంటి ఆలోచిస్తున్నావు, వెళ్ళు లగేజ్ తీసుకొనిరా అంటూ కోపంగా చూశాడు. నీ నీతో ఒక విషయం చెప్పాలి. భాను వైపు చూశాడు. భయంతో వణికిపోతున్న ఆమెను చూడగానే దేవాంశ్ వెంటనే కూలై, చెప్పుమా. భాను గుటకలు మింగుతూ, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్న సంతోషంగా మాత్రం ఉండలేను అన్నది. నొసలు చిట్లించి, అంటే నేను అసలు ఊరు వదిలి వచ్చిందే పెళ్లి ఇష్టం లేక కాదు, ఎవరినో ప్రేమించి కాదు.
నువ్వు మంచిదానివి నాకు తెలుసు, నీ జాబ్ కోసం వచ్చేసుంటావు అవునా? కాదు. మరి? నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదు, జీవితంలో నాకు అసలు పిల్లలు పుట్టరు. దేవాన్ షాక్గా ఏం మాట్లాడుతున్నావు అన్నాడు. అవును, కొన్ని నెలల క్రిందట నాకు యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్ కారణంగా నాకు తల్లి అయ్యే అవకాశం లేకుండా పోయింది. నీ మంచిగా చెప్తున్నాను, నన్ను వదిలే దేవాంశ్ అంటూ ఆశగా అతని వైపు చూసింది. కనీసం ఈ రకంగా అయినా దేవాంశ్ అతన్ని వదిలేస్తాడని ఆశ. దేవాంశ్ చాలాసేపు ఏం మాట్లాడలేదు. అతని ఫేస్ ఎక్స్ప్రెషన్ రీడ్ చేస్తున్న భానుకి కొంచెం ఆనందం కలిగి, ఇప్పుడు చెప్పు దేవాంశ్, నన్ను పెళ్లి చేసుకుంటావా? ఖచ్చితంగా చేసుకుంటాను భాను. కరణ్ షాక్ కొట్టిన దానిలా భాను ఫేస్ అంతా మారిపోయింది. ఏడుపు మాత్రం అసలు ఆగలేదు. ఆమె వైపే ప్రేమగా చూస్తూ, నాకు పిల్లలు లేకపోతే ఏంటి, నువ్వున్నావు కదా, నువ్వే నాకు అన్నీ, నేను ప్రేమించింది నిన్ను, నీ లోపాన్ని కాదు. అతని మాట తీరు కళ్ళల్లో చూపించే ప్రేమ ఒక్క క్షణం భానుకి ఆర్కే గుర్తుకొచ్చాడు. ఏంటి అలా చూస్తున్నావు? దేవాంశ్, నేను నిన్ను ఒకటి అడగాలి. చెప్పు. నిన్ను పెళ్లి చేసుకోవటమే నాకు ఏమాత్రం ఇష్టం లేదు అంటూ అతని వైపు చూసింది. నెక్స్ట్ ఏంటి? భాను తడుముకోకుండా, నేను ఆర్కేని మర్చిపోతాను, నువ్వు చెప్పినట్లే మన ఊరు వచ్చేస్తాను, కానీ నా షరతుకి నువ్వు ఒప్పుకోవాలి. నిన్నే కాదు మరి ఇంకెవరిని నా జీవితంలోకి రానివ్వను. నువ్వు మాత్రం మా అమ్మ నాన్ని ఏమీ చేయకూడదు. నిజంగా నేను ఆర్కేని మర్చిపోగలవా? మరి ఎందుకు నీ కంట్లో కన్నీరు? భాను ఇంకా ఏం మాట్లాడలేదు. అసలు ఆమె మైండ్ ఏంటో తనకే అర్థం కావటం లేదు. నా షరతుకి నువ్వు ఒప్పుకోవాలి. సరే పద అన్నాడు. అయితే నన్ను పెళ్లి చేసుకోవు కదా? భాను కళ్ళలో సూటిగా చూసి, నిన్నసలు ఇకపై ఇబ్బంది పెట్టను, పెళ్లి కూడా చేసుకోను అంటూ ఆమె చేతిని పట్టుకుని ముందుకు నడుస్తూ, ఊరు వెళ్ళాక నీకు తెలియదు భాను, నేనేం చేస్తాను, నీ అంతట నువ్వే వచ్చి నన్ను పెళ్లి చేసుకో దేవాంశ్ అనేలా చేస్తా. చెప్పాను కదా నీ విషయంలో మాత్రమే నేను మంచోని అనుకుని కారు ఎక్కాడు. భాను మాత్రం బొమ్మలా అలానే ఏడుస్తూ ఉంది. ఏంటి కారు ఇంటికి పోనీయకుండా ఇక్కడికి తీసుకుని వచ్చావు? హా, నేను రేపు చేద్దామని అన్నాడు అదరు. ఏంటి నాటకాలా? ఏహే ఆపు, ఎప్పుడు చూసినా కుక్క పిల్లలా అరుస్తావు, మూసుకొని కారు దిగు అన్నాడు. కారు దిగిన ఆద్య, ఈ ఫ్లాట్ ఎవరిది అన్నది. ఇంకెవరిది అంటూ స్మైల్గా గాగుల్స్ పెట్టుకుని, పెళ్ళామా లోపలికి వెళ్దామా అన్నాడు. ఆద్య కోపంగా చూసి, వెళదాం కంత్రి, కాకపోతే ఈ ఫ్లాట్ ఎవరిదో చెప్పు. ఏంటి రెస్పెక్ట్ తెగచ్చేస్తున్నావు, తేడా వచ్చిందంటే సీన్ సితారైద్ది, జాగ్రత్తగా ఉండు. అదురు అదరు దగ్గర కంత్రి అంటే కంత్రి అందంగా బావా అని పిలవటం మానేసి అంటూ సీరియస్గా చూశాడు. ఏంటి కోపమా? మెడలో మూడు ముళ్ళు వేయని అప్పుడు చెప్తా నీ పని. ఏం చెప్తావ్ అంటూ మీద మీదకి వెళ్ళింది ఆద్య. మీద మీదకి రాకు, నీకే నష్టం, అసలే కంత్రిగాని నా చేతులు అస్సలే కుదురుగా ఉండవు, ఆ తర్వాత నీ ఇష్టం అంటూ ఒక రకంగా ఆదరు నవ్వేసరికి ఆద్య భయంగా జంకి, ఈ తిక్కలడితో ఇంటికెళ్ళాక చూసుకుందాం, ముందు ఇక్కడ ఎవరుంటారో అనుకుని అదరు వైపు చూస్తుంది.
మూసుకొని నాతో పద, ఓవర్ యాక్షన్ చేయకు అంటూ ఆమె చేతిని పట్టుకుని లోపలికి నడిచాడు. సోఫాలో తల పట్టుకుని ఏడుస్తూ ఉంది సౌమ్య. సౌమ్య అని పిలిచాడు. అదరు పిలుపు వినగానే సార్ మీరా అంటూ లేచింది. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ హాల్ అంతా చూశాడు. గాజు ముక్కలు ఇంకా భాను చేతి గాజులు విరిగి ఉండడం చూసి ఏదో జరిగిందని అతని మనసు గ్రహించి, వదినెక్కడా, వదినా వదినా అంటూ గట్టిగా అరిచాడు. సౌమ్య ఏడుస్తూ, భాను ఎక్కడా కనిపించడం లేదు సార్, డిన్నర్ చేద్దామని ఇంటికి వచ్చాను కానీ భాను లేదు, ఇల్లంతా వెతికాను కానీ హాల్ ఇలా చిందరవందరగా ఉండడం చూసి ఏదో జరిగిందని అనిపిస్తుంది. ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు, ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావటం లేదు. సౌమ్య ఏంటి నువ్వు మాట్లాడేది అన్నాడు. అవును సార్, నిజంగానే నాకు భయం వేస్తుంది. ఆర్కే సార్కి ఫోన్ చేద్దామన్నా భయం వేస్తుంది. ఏదో జరిగింది. వదిన గాజు పెంకు ముక్కలు విరుగుండడం చూస్తే ఎవరో వచ్చారు ఇక్కడికి, కానీ ఏమై ఉంటుంది అనుకుని ఆలోచిస్తున్నాడు. ఆద్యాకి ఏం అర్థం కాక అయోమయంగా చూస్తుంది. ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి ఇప్పుడే వచ్చినట్లు ఆ చూపేంటే సౌమ్యని ముందు రూమ్కి తీసుకుని వెళ్ళు, నిన్ను చంపేసిన పాపం లేదురా అనుకుని సౌమ్య పక్కన కూర్చుంది. సౌమ్య ముందు నువ్వు ఏడవడం మాని, అన్నయ్యతో నేను మాట్లాడతాను, ఆద్య తనకి వాటర్ ఇవ్వు అన్నాడు. సరే బావా. ఆద్య కిచెన్ రూమ్కి వెళ్ళగానే అదర్ ఫేస్ అంతా మారిపోయింది. పిడికిలి బిగించి సీతారాం బాబాయ్ అంటూ గట్టిగా అరిచాడు. సౌమ్య భయంతో తుల్లిపడి అదర్ వైపు చూసింది. ఎర్రబడిన అతని ముఖమే చెప్తుంది అతను ఎంత కోపంగా ఉన్నాడు. చెప్పండి బాబు, భాను ఎక్కడ? మీకు చెప్పిందా ఎక్కడికి వెళ్ళిందో? లేదు బాబు, నేను మార్కెట్కి వెళ్ళాను, వెళ్ళి వచ్చేసరికి అమ్మాయి గారు ఇంట్లో లేరు. మరో నిమిషం ఆలస్యం చేయకుండా సెక్యూరిటీ అంటూ గట్టిగా అరిచాడు. అప్పుడే కిచెన్ రూమ్ నుండి వచ్చిన ఆద్య అదర్ని చూడగానే భయపడింది. చాలా సీరియస్గా ఉన్నాడు. అతను నుదుటిన చేత్తో రుద్దుకుంటూ ఆలోచిస్తున్నాడు. ఇంతలో సెక్యూరిటీ అంతా హాల్కి వచ్చి వరుసగా నిలబడ్డారు. అదర్ ఫేస్ చూడగానే అందరూ కొంచెం భయపడ్డారు. చెప్పండి సార్, మేడం ఎక్కడికి వెళ్ళారు? తెలీదు సార్, ఎవరో ఒక పర్సన్ వచ్చారు, అతను నిన్న కూడా వచ్చారు, ఈరోజు వచ్చారు, మేడం ఆయనతో కలిసి బయటికి వెళ్ళారు. ఏంటి మళ్ళీ చెప్పు అంటూ సీరియస్గా చూశాడు. ఆ చూపు చూసిన సెక్యూరిటీకి నుదుటిన చెమట పట్టి, నిజం సార్, మేడంకి తెలిసిన వారట, మేడం పర్మిషన్ తీసుకుని అతని లోపలికి రానిచ్చాం. ఇప్పుడు టైం ఎంత? ప పది సార్. మేడం ఏ టైంకి బయటికి వెళ్ళారు? సెవెన్కి సార్. అతని పేరు తెలుసా? అతని పేరు దేవాంశ్ అని చెప్పారు సార్. ఇంకా మీరు బయటికి వెళ్ళండి అంటూ పెద్ద పెద్ద అడుగులతో స్టెప్స్ ఎక్కి ఒక రూమ్కి వెళ్ళి సీసీ ఫుటేజ్ ఆన్ చేశాడు అదరు. ఇంతలో ఆర్కే నుంచి కాల్ రావడంతో, చెప్పన్నయ్యా నువ్వెక్కడున్నావు? తన అన్నయ్య వాయిస్ కంగారు కనిపించేసరికి, చెప్పన్నయ్యా ఏమైంది? ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు, తను ఎక్కడి ఉంది? ఫ్లాట్లో ఉందా? నేను ఇప్పుడే వదిన దగ్గరికి వచ్చానన్నయ్య, ఒకసారి దానికి ఫోన్ ఇవ్వు అన్నయ్య. అదర్ వాయిస్ డల్లుగా వచ్చేసరికి ఏం జరిగింది అన్నాడు. వ వదిన ఫ్లాట్లో లేదు. ఏంటి అది అన్నయ్య అంటూ జరిగింది చెప్పి, వదిని ఇంకా అతనితో బయటికెళ్ళి ఇంకా రాలేదు. సౌమ్య నీకు భయపడి విషయం చెప్పలేదన్నయ్య, కానీ చెప్పు. కింద గాజు పెంకులున్నాయి వదిన చేతివి నాకు తెలిసి అంటూ అదరు ఏదో చెప్పేలోపే, ఎవడు వాడు భానుని బయటికి తీసుకెళ్లడం ఏంటి, గాజు పెంకులు ఉండడం ఏంటి అంటూ కోపంగా ఉగ్రరూపం బయటికి తీశాడు.
అందరూ అథర్వ్ని చూసి భయపడితే అథర్వ్ మాత్రం తన అన్నయ్య మాట వినగానే కంగారు పడ్డాడు. ఆర్కే కోపం అథర్వ్కి బాగా తెలుసు కాబట్టి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.